నిన్న సిగాచి ఫార్మా ఇండస్ట్రీలో జరిగినటువంటి ఘోర రియాక్టర్ అగ్ని ప్రమాదంలో సుమారు 19 మంది అక్కడనే చనిపోవడం జరిగింది. 34 మందికి గాయాలు జరగడం జరిగింది. 5 మంది కనిపించడం లేదు. 147 మంది ఉన్నటువంటి ఆ కర్మాగారం లోపల ఏ రకమైనటువంటి సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకున్నారు, ఏ రకమైనటువంటి ఆపరేటర్లు పెట్టుకున్నారు, ఏ రకమైనటువంటి వాళ్ళని పెట్టుకున్నారు అనేటువంటి దాని మీద కూడా చాలా సందేహాలు వస్తున్నది. అడ్డ మీద లేబర్లను వాళ్ళని వీళ్ళని తీసుకొచ్చి నైపుణ్యత లేనటువంటి వాళ్ళని తీసుకొచ్చి ఈ ప్రమాదానికి ప్రధాన కారణం అనేటువంటిది కూడా తెలిసేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఒకటి ఏంటంటే వాళ్ళు ఎక్కడెక్కడనో వాళ్ళ పుట్టకోటి కోసం వచ్చినటువంటి వాళ్ళు బీహార్ కానీ వేరే వేరే రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వాళ్ళను తీసుకొని ఆ రియాక్టర్ల దగ్గర ప్రమాదకరమైనటువంటి ప్లేసులలో వాళ్ళకు పెట్టి వాళ్ళ యొక్క జీవితాలతో ఆడుకునేటువంటి పరిస్థితి యాజమాన్యం చేసుకనుక దీన్ని వెంటనే పూర్తి స్థాయిలో ఖండిస్తూ ఎవరైతే చనిపోయినరో వాళ్ళకందరూ కూడా కోటి రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలి, దాంతోపాటు వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పేసి తెలంగాణ యువజన సంఘాల సమితి దీన్ని డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఇచ్చేంత వరకు కూడా పోరాటం చేస్తాం అనేటువంటి విషయాన్ని కూడా నేను సవినయంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే జరిగినటువంటి సంఘటన తెలంగాణ రాష్ట్రంలోనే చాలా పెద్ద సంఘటనగా ఈరోజు అందరూ కూడా మనస్తాపానికి గురయ్యేటువంటి పరిస్థితులు. ఎక్కడ సంఘటన అంటే ఇది చాలా భయంకరమైన సంఘటన. ఈ సంఘటన జరగకుండా prevention is better than cure అనేటువంటి దాని మీద కంపెనీ యాజమాన్యం పూర్తి స్థాయిలో మనుషుల యొక్క సంబంధించినటువంటి వాళ్ళ బతకాలనేటువంటి దాని మీద వాళ్ళకి సంబంధించిన పూర్తి సెక్యూరిటీ తీసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. పూర్తి అదేవిధంగా దానికి సంబంధించిన అన్ని రకాలుగా అనుమతులు తీసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. రాగానే ఏదో పెట్టేసి ఎక్కడికెళ్ళో తీసుకొచ్చి వాళ్ళు ఏదో ఉండి వాళ్ళు ఇట్లా చనిపోవడం అనేటువంటిది ఎవరికైనా బాధాకరమే కనుక దయచేసి ఎవరైతే కంపెనీ పెట్టాలనుకుర్రో పూర్తి అనుమతులు తీసుకొని సేఫ్టీ అనుమతులు తీసుకునేటువంటి ప్రయత్నం. ఆ సేఫ్టీ అనుమతులు లేనటువంటి ఏ కంపెనీ అయినా సరే ఇప్పుడు ఒకటి ఏంటంటే సిగాచిలో జరిగినటువంటి సంఘటనతోని తెలంగాణ రాష్ట్రంలో అన్ని కంపెనీల మీద ప్రత్యక్షంగా పర్యవేక్షణ చేయాలి. మొత్తం వాళ్ళకి సంబంధించిన సేఫ్టీ ప్రికాషన్స్ ఏమున్నాయి, వాళ్ళు తీసుకున్నట్టు ఏమున్నాయి, ప్రమాదానికి సంబంధించినటువంటి ఏ రకంగా ఉన్నది, ఒకవేళ ప్రమాదం సంభవిస్తే ఎంతమంది చనిపోతారు అనేటువంటి దాని మీద ఇది ఘోరమైనటువంటి సంఘటన. ఈ సంఘటనతోని ప్రతి ఒక్కరు కూడా దీనికి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ వెంటనే మేల్కొని ఎవరైనా సరే ఎంత గొప్ప స్థాయిలో సరే ఎంత పొలిటికల్ సంబంధించినటువంటి ఇన్ఫ్లుయెన్స్ ఉన్నా కానీ నిర్దాక్షిణ్యంగా ఖచ్చితంగా అమలు మన చట్టానికి సంబంధించినటువంటి అమలు చేయడానికి కూడా వెనుకపోవద్దనేటువంటి విషయాన్ని కూడా తెలంగాణ యువజన సంఘాల సమితి తరఫున తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై భారత్.